Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన ఎగ్ కట్లెట్స్ను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఎగ్ కట్లెట్స్ను ఈవినింగ్ స్నాక్స్గా వేడి వేడిగా ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి ఈ ఎగ్ కట్లెట్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఎగ్ కట్లెట్స్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఒక బౌల్ తీసుకుని అందులో వాటర్ వేసుకుని 5 ఎగ్స్ వేసుకుని అలాగే ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకుని ఎగ్స్ను ఉడికించుకుంటున్నాను. ఎగ్స్ను ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఎగ్స్ను చల్లార్చుకుందాం. మనం ఉడికించుకున్న ఎగ్స్ కూడా చల్లారిన తర్వాత ఇలా ఎగ్స్పై ఉన్న చెక్కు మొత్తాన్ని కూడా తీసేయండి. ఇలా మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నిటిని కూడా చెక్కు తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకుని పెట్టుకున్న ఎగ్స్ను చిన్నగా తురుముకోవాలి. నేను ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ను ఇలా చిన్నగా తురుముకుంటున్నాను. ఇలా చిన్నగా తురుము పెట్టుకున్న ఎగ్స్ను చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా తురుముకొని ఇలా పొడి పొడిగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా తురుముకొని పెట్టుకున్న ఎగ్ తురుములోకి చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. చిన్నగా కట్ చేసిన చీజ్ను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. నేను కారాన్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే ఫ్లేక్స్ను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ మైదాను వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగా కలిసే విధంగా ఇలా ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలూను ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని వేసుకోండి. ఆలూను వేసుకుంటే కట్లెట్స్ బాగా వస్తాయి. అందుకోసమని నేను ఉడికించుకున్న ఆలూను వేసుకున్నాను. ఇలా ఆలూను స్మాష్ చేసి వేసుకొని మొత్తం ఎగ్ మిశ్రమాన్ని కూడా ఇలా ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని చిన్న చిన్నగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చిన్న చిన్నగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని తర్వాత చేతిపై పెట్టుకొని చిన్న చిన్నగా కట్లెట్స్ లాగా ఒత్తుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చేతిపై పెట్టుకొని బాల్లా చేసుకొని ఇలా చిన్న చిన్న కట్లెట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఇలా ఎగ్గు మిశ్రమం మొత్తాన్ని కూడా ఇలా కట్లెట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈ ఎగ్గు కట్లెట్స్కు పైన కోటింగ్ కోసమని ఒక బౌల్ను తీసుకోండి. ఒక బౌల్ తీసుకుని 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల మైదాను వేసుకోండి. కట్లెట్స్కు బైండింగ్ కోసమని 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ను, 2 స్పూన్ల మైదాను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి.
చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కలిసే విధంగా ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని కార్న్ఫ్లోర్ను మైదా ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న ఎగ్ కట్లెట్స్ను ఇలా కార్న్ఫ్లోర్ మిశ్రమంలో వేసుకోండి. కార్న్ఫ్లోర్ను ఇలా ఎగ్ కట్లెట్స్కు అప్లై చేసిన తర్వాత ఈ కట్లెట్స్ను తీసుకొని బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని బ్రెడ్ క్రమ్స్ను కూడా ఇలా కట్లెట్కు అప్లై చేయాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా బ్రెడ్ క్రమ్స్ను కట్లెట్కు అప్లై చేసిన తర్వాత ఇలా మొత్తం కట్లెట్స్ కూడా కార్న్ఫ్లోర్ను అలాగే బ్రెడ్ క్రమ్స్ను అప్లై చేసి పక్కన పెట్టుకుందాం. చూడండి, నేను అన్ని కట్లెట్స్ కూడా ఇలా కార్న్ఫ్లోర్ను బ్రెడ్ క్రమ్స్ను అప్లై చేశాను. మరి వీటిని ఫ్రై చేసుకోవడం కోసమని ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకొని ఆయిల్ను బాగా వేడి చేయండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న కట్లెట్స్ను ఇలా ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోండి. ఆయిల్ చేతికి చుడుతుంది, ఇలా జాగ్రత్తగా నిదానంగా ఒక్కొక్కటిగా వేయండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న అన్ని కట్లెట్స్ను ఇలా బాండీలో నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకోండి. బాండీలో ఎన్ని సరిపడితే అన్ని కట్లెట్స్ను వేసుకొని ఫ్రై చేసుకుందాం. కట్లెట్స్ను ఇలా జాలి గరిటెతో నిదానంగా తిప్పుతూ ఫ్రై చేసుకుందాం. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కట్లెట్స్ను ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే కట్లెట్స్ పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను ప్రిపేర్ అవుతాయి. అందుకోసమని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించండి. ఎగ్ కట్లెట్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎగ్ కట్లెట్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇలా ఒక జాలి గరిటెను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా ఈవినింగ్ స్నాక్స్గా ప్రిపేర్ చేసుకొని పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేను ప్రిపేర్ చేసిన ఎగ్ కట్లెట్స్ ఎలా రెడీ అయ్యాయో. మరి నేను ప్రిపేర్ చేసిన ఎగ్ కట్లెట్స్ లోపల సాఫ్ట్గాను పైన క్రిస్పీగాను చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అయ్యాయి. మరి నేను చేసే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. మీరు వీటిని ఈవినింగ్ స్నాక్స్గా ప్రిపేర్ చేసుకొని పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన ఎగ్ చీజ్ కట్లెట్స్ను మీరు ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.